హౌస్లో ఇప్పటికే 6 టాస్కులు కంప్లీట్ అయిపోయేవి. 2 టాస్కులు హౌస్ మేట్స్ ఓడిపోవడం జరిగింది. ఇక ఇద్దరు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే రాబోతున్నారు. ఇక మిగతా 9 టాస్కులు అయితే హౌస్లో ఎంతో రసాంతరంగా మారిపోయింది. ఇప్పటికే హౌస్ మేట్స్ అయితే ఒకరినొకరు పోటీ పడుతూ కనిపిస్తున్నప్పటికీ సోనియా మాత్రం తను ఎలిమినేట్ అయ్యే అవకాశం లేదు అన్నట్లుగా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ వచ్చేసింది. అలానే తన పర్ఫార్మెన్స్ తక్కువ, గొడవలు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక తన గొడవలాడే విధానానికి బయట నెగిటివిటీ సంపాదించుకుంటుందనే విషయాన్ని మర్చిపోయిన సోనియా ఇక అదే విషయంలో ఎక్కువగా రెచ్చిపోతూ కనిపించడం, టాస్క్ల్లో తక్కువగా పార్టిసిపేట్ చేస్తూ కనిపించడం జరిగింది. నిఖిల్ నువ్వు హౌస్ నుండి వెళ్ళాక నేను వెళ్తా గానీ నీకన్నా ముందు వెళ్ళే ఛాన్సే లేదు అంటూ సోనియా కాన్ఫిడెంట్ అయితే విపరీతంగా పెరిగిపోతూ వస్తున్నా ఇక్కడ ఓటింగ్ పోల్లో మాత్రం ఆదిత్య, పృథ్వీ, సోనియాలది లీయెస్ట్ ఓటింగ్లో కనిపిస్తుంది. సోనియా అయితే చాలా తక్కువ ఓటింగ్లో ఉండడంతో ఈ వారం తను ఎలిమినేట్ అవ్వడం ఖాయమంటున్నారు. కానీ బిగ్ బాస్కి సోనియా లేనిదే కంటెంట్ అయితే ఏమాత్రం కనిపించడం లేదు. లవ్ ట్రాక్ నడిపేందుకు కావ్య రాబోతుందా, లేదంటే సోనియాని ఎలిమినేట్ చేయకుండా మిగతా కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేసి మరికొన్ని వీకెండ్స్ నడుపుతారా అనేది చూడాల్సి ఉంది.